హాయ్, ఈరోజు నేను శనగపప్పు సగ్గుబియ్యం బెల్లం పాయసం చేస్తున్నాను చూడండి. దానికోసం శనగపప్పుని బాగా ఒక కడిగేసి నానబెట్టలేదు, డైరెక్ట్గా అంతే వేసాను. కుక్కర్లో వేసి మూడు విజిల్లు పెట్టాను, సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టి. నెక్స్ట్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను చూడండి. దానికోసం ఉడకపెట్టిన శనగపప్పు అండ్ లాస్ట్లో వేసుకోవడానికి జీడిపప్పు, సగ్గుబియ్యం, కాచి చల్లార్చిన పాలు, బెల్లం రెడీ చేసుకుందాం. ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను చేయండి. టెన్ మినిట్స్ నానబెట్టిన సగ్గుబియ్యాన్ని హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి. హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసి నానబెట్టాను. దాన్ని ఇప్పుడు గ్యాస్ మీద అంతే పెట్టేసుకున్నాను చూడండి. దాంట్లో మనం ఉడకపెట్టిన శనగపప్పు ఉంది కదా, శనగపప్పు వేసేస్తున్నాను. శనగపప్పు వేసిన తర్వాత ఎక్స్ట్రా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే బాగా థిక్ అయిపోతుంది ఇది ఉడికిన తర్వాత. అందుకని ఒక గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేశాను. ఇది ఒక టెన్ మినిట్స్ బాగా ఉడకాలి. ఇవి ఉన్నాయి కదా సగ్గుబియ్యం, సగ్గుబియ్యం ఉడకాలి కాబట్టి టెన్ మినిట్స్ బాగా మొత్తం నీట్గా కలబెట్టుకుంటూ ఉడకపెట్టుకోవాలి. ఎందుకంటే అడుగు పట్టేస్తుంది, సగ్గుబియ్యం ఉడికి అడుగు పట్టేస్తుంది, అందుకని తిప్పుకుంటూ ఉడకపెట్టుకోవాలి మీడియం ఫ్లేమ్లో. కరెక్ట్గా టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఉడికిసింది సగ్గుబియ్యం అంతా కొంచెం వాటర్ బబులీస్లో వచ్చేసాయి, వాటర్ వాటర్గా వాటర్ కలర్లోకి వచ్చేసాయి అంటే ఉడికినట్టే. ఇంక ఫైనల్గా ఏం చేయాలంటే పాలు వేసేయాలి. కాచి చల్లార్చిన పాలండి ఇవి, కాచి చల్లార్చిన పాలు వేసేసుకున్నాను. కాచి చల్లార్చిన పాలు వేసేసాను. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత పాలల్లో కొంచెం బాగా కలిసిపోయిన తర్వాత బెల్లం వేసుకోవాలి. ఇది దగ్గరికి అయింది కదా, ఈ స్టేజ్లో కొంచెం గ్లాస్ శనగపప్పుకి గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళైతే రెండు గ్లాసులు వేసుకోవచ్చు. నేను తక్కువ తింటాం అందుకే గ్లాసున్నర వేసుకున్నాను. అంటే గ్లాస్ శనగపప్పు హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం కదా, దానికి సరిపడా వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత కొంచెం నెయ్యి వేసి జీడిపప్పులు వేయించి దీంట్లో వేసేసుకోవాలి. అది చూపిస్తాను మళ్ళీ. టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి దాంట్లో జీడిపప్పులు వేయించి వేసాను చూడండి. ఇంతే, ఈ స్టేజ్లో ఉన్నప్పుడే దించేసుకోవాలి. వేడి వేడిగా శనగపప్పు సగ్గుబియ్యం బెల్లం పాయసం రెడీ అయిపోయింది. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నాకైతే ఇలా వచ్చు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శనగపప్పు సగ్గుబియ్యం బెల్లం payasam ready. Thank you, bye bye.